నమస్తే, welcome to focus. I R S అధికారి నుండి సామాజిక ఉద్యమకారుడిగా, రాజకీయ నాయకుడిగా ఎదిగారు. చీపురుతో అవినీతిని ఊడ్చేస్తాను అన్నారు. స్వచ్ఛమైన పాలన ఇస్తామన్నారు. కానీ జనం నుంచి అధికార పీఠంపైకి, అక్కడి నుంచి తీహారు జైలుకు చేరారు. Kejriwal కి పరిస్థితి ఎందుకొచ్చింది? అవినీతిపై పోరాటం అంటూ అవినీతికే చేరువయ్యారా? నిన్నటి సంచలనం నేడు ప్రశ్నార్థకంగా ఎందుకు మారింది?
జనం మధ్య నుంచి అధికార పీఠానికి, అధికార పీఠం నుంచి జైల్లోకి, జైలు నుంచి పాలన సాధ్యమేనా? చీపురుతో ఊడ్చిందెంత, అంటిన మురికెంత? అరవింద్ Kejriwal దేశ రాజకీయాల్లో నిన్నటి సంచలనం, నేడు ప్రశ్నార్థకం. మార్పు సాధ్యమే అనే ఆశ కలిగించాడు. చీపురుతో అవినీతిని ఊడ్చేయొచ్చనే నమ్మకం కలిగించాడు. అవినీతిపై పోరాటమంటూ జనం మనసులు గెలిచాడు. కానీ చివరికి తీహార్ పాలయ్యాడు. Kejriwal నిజంగా లిక్కర్ స్కామ్లో ఉన్నాడా లేదా, డబ్బులు చేతులు మారాయా లేదా అనే సంగతి కోర్టులు తేలుస్తాయి. కానీ అవినీతికి సమీపంలోకైనా వెళ్లకుండా దర్యాప్తు సంస్థలు ఇక్కడి వరకు రాగలవా? దేశంలో రాజకీయాలు అవినీతిమయమయ్యాయని, వరుసగా స్కామ్లతో నిండిపోయాయని అన్నా హజారే లాంటి వాళ్లు గగ్గోలు పెడుతున్న టైంలో Kejriwal రంగంలోకొచ్చాడు. సంప్రదాయ రాజకీయ నాయకుల్ని చూసే జనాలకి కొత్త నమ్మకమేదో కలిగింది. చీపురు మ్యాజిక్ చేస్తుందని నమ్మారు. ఆమ్ ఆద్మీ పార్టీని విశ్వసించారు. మొదటిసారి గెలిపించారు. మెజారిటీ లేక ప్రభుత్వం పడిపోయింది. రెండోసారి బంపర్ మెజారిటీ ఇచ్చారు. మూడోసారి కూడా పట్టం కట్టారు. ఇప్పుడు ప్రభుత్వం సాఫీగా సాగుతోంది. ఒక కొత్త పార్టీకి జనం ఇన్ని విజయాలివ్వడం చిన్న విషయం కాదు. పక్క రాష్ట్రాలకు విస్తరించడం మొదలుపెట్టింది. పంజాబ్లో పాగా వేసింది. గోవాలో కూడా హడావిడి చేస్తోంది. రాబోయే ఎన్నికలకు ఆప్ ఇండియా కూటమిలో చేరి యాక్టివ్గా ఉంది. కానీ ఇప్పుడు అనూహ్యంగా Kejriwal తీహార్ పాలయ్యారు. ఐఐటి ఖరగ్పూర్లో చదివిన Kejriwal ఇండియన్ రెవెన్యూ సర్వీస్ అధికారిగా పనిచేశారు. రెండు వేల రెండులో ప్రభుత్వ ఉద్యోగాన్ని వదిలేశారు. సామాజిక కార్యకర్తగా ఢిల్లీ వీధుల్లోకొచ్చారు. పరివర్తన్ పేరుతో కొందరు స్నేహితులతో కలిసి ఓ సంస్థను స్థాపించారు. ఢిల్లీ సుందర్ నగర్లో స్థానిక సమస్యలపై పనిచేయటం మొదలుపెట్టారు. సమాచార హక్కు కోసం జరుగుతున్న ఉద్యమంలో కూడా చురుకైన పాత్ర పోషించారు. రెండు వేల ఆరులో ఎమర్జింగ్ లీడర్షిప్ విభాగంలో రామన్ మెగసెసే అవార్డు కూడా దక్కింది. దీంతో ఆయనకు దేశవ్యాప్తంగా గుర్తింపు లభించింది. రెండు వేల పది కామన్వెల్త్ క్రీడల నిర్వహణలో అవినీతి రచ్చకెక్కింది. అదే సమయంలో ఇండియా అగేనెస్ట్ కరప్షన్ ఉద్యమం సోషల్ మీడియాలో ఊపందుకుంది. Kejriwal దానిని ముందుండి నడిపించారు. రెండు వేల పదకొండు ఏప్రిల్లో అన్నా హజారే జన్ లోక్పాల్ కోసం డిమాండ్ చేస్తూ ఉద్యమం చేపట్టారు. ఆ వేదికపై అన్నా వెనుక Kejriwal కనిపించారు. ఆ తరువాతి కాలంలో అన్నా హజారేతో కలిసి అనేక సభల్లో పాల్గొన్నారు. నేతలపై విరుచుకుపడుతూ అవినీతిని ఎండగట్టే Kejriwal కు అర్బన్ జనంలో మంచి ఇమేజ్ వచ్చింది. మార్పును కావాలనుకునే వాళ్లకు ఓ ప్రతినిధిలా ఎదిగారు. ఈ ఉద్యమాలన్నీ రాజకీయాల్లో ప్రవేశం కోసమా లేక ఉద్యమాల తరువాతే రాజకీయాల్లోకి రావాలని ఆలోచన మొదలైందా అనేది చెప్పలేం. కానీ రెండు వేల పన్నెండు నవంబర్ ఇరవై ఆరున ఆమ్ ఆద్మీ పార్టీని ఏర్పాటు చేస్తున్నట్టు Kejriwal ప్రకటించారు. తమ పార్టీలో హైకమాండ్ ఉండదని, ప్రజల విరాళాలతో ప్రజా సమస్యలే అజెండాగా ఎన్నికల్లో పోటీ చేస్తామని Kejriwal అన్నారు. రెండు వేల పదమూడు ఢిల్లీ అసెంబ్లీ ఎన్నికల్లో డెబ్బై స్థానాల్లో ఇరవై ఎనిమిది సీట్లు గెలుచుకుంది ఆప్. అప్పటి సీఎం కాంగ్రెస్ సీనియర్ నేత షీలా దీక్షిత్ పై పోటీ చేసి Kejriwal ఇరవై ఐదు వేలకు పైగా ఓట్లతో గెలిచారు. ఆ ఎన్నికల్లో ఏ పార్టీకి స్పష్టమైన మెజారిటీ రాలేదు. దీంతో కాంగ్రెస్ పార్టీతో కలిసే Kejriwal ప్రభుత్వాన్ని ఏర్పాటు చేశారు. ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేశారు. అయితే వీలైనంత త్వరగా జన్ లోక్పాల్ బిల్లును ఆమోదించాలని Kejriwal కోరారు. కానీ సంకీర్ణ ప్రభుత్వంలో భాగస్వామిగా ఉన్న కాంగ్రెస్ మాత్రం అందుకు సిద్ధంగా లేదు. చివరికి రెండు వేల పద్నాలుగు ఫిబ్రవరి పద్నాలుగున Kejriwal ఢిల్లీ CM పదవికి రాజీనామా చేసి మళ్లీ వీధుల్లోకి వచ్చారు. రెండు వేల పదిహేనులో జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో ఆప్ డెబ్బై సీట్లకు గాను ఏకంగా అరవై ఏడు సీట్లు గెలిచింది. రెండు వేల పదిహేను ఫిబ్రవరి పద్నాలుగున Kejriwal ఢిల్లీ ముఖ్యమంత్రిగా రెండవసారి ప్రమాణ స్వీకారం చేశారు. రెండు వేల ఇరవైలో జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లోనూ ఆప్ అరవై రెండు చోట్ల విజయం సాధించింది. దీంతో మూడోసారి ముఖ్యమంత్రిగా బాధ్యతలు స్వీకరించారు Kejriwal. ఇది జనం మధ్య నుండి ఎదిగి ఉద్యమాల పునాదుల నుండి చీపురు పట్టుకుని అధికార పీఠం మీదకెక్కిన Kejriwal ప్రొఫైల్. జనం చీపురుతో అవినీతిని ఊడ్చేయొచ్చని నమ్మిన మాట నిజం. కానీ ఆ చీపురే ఎక్కడా లేని మురికి అంటించుకుందని ఊహించి ఉండరు. ఇప్పుడు ఆప్ పరిస్థితి ఇదే. పంజాబ్ అసెంబ్లీ ఎన్నికల్లో గెలుపు, Delhi assembly, Delhi municipal corporation, U P municipal elections, Gujarat అసెంబ్లీలో ఐదు స్థానాల్లో విజయం, ఇలా వరుస విజయాలతో ఆప్ చీపురు ముందుకు సాగుతోంది. జాతీయ పార్టీ హోదా కూడా సాధించిన ఆప్ కొన్ని నెలల కిందటే ఇండియా కూటమిలో చేరింది. యాభై ఐదేళ్ల అరవింద్ Kejriwal పార్టీ విస్తరణపై దృష్టి పెట్టడంతోనే ఆదర్శాలకు మంగళం పాడారనేది ఇప్పుడు వినిపించే ఆరోపణ. అదే నిజమైతే చీపురు విస్తరించాలంటే ఎంతో కొంత మురికి అంటక తప్పదని డిసైడ్ అయ్యారనుకోవాలి. అసలు లిక్కర్ స్కామ్ డబ్బులతో గోవా ఎన్నికలు నడిపారనే ఆరోపణలున్నాయి. ఇవన్నీ ఆప్ చిత్తశుద్ధిని ప్రశ్నార్థకం చేశాయి. నిజానికి ఢిల్లీలో మొదటిసారి గెలిచినప్పుడు చీపురుని గర్వంగా చూశారు జనం. మార్పుకు ఓ సింబల్గా భావించారు జనం. కానీ ఇప్పుడు చీపురు స్థానం ఎక్కడనేది ప్రశ్నార్థకంగా మారుతోందనే భావించాలి. ఎందుకంటే ఢిల్లీలో అర్బన్ జనం కేవలం ఉద్యమాలు, సభలతో కనెక్ట్ అయి అధికారమిచ్చారు. కానీ ఇతర రాష్ట్రాల్లో ఇతర పార్టీల్లాగే రాజకీయాలు చేయాల్సి ఉంటుంది. అది గుర్తించిన Kejriwal పంజాబ్ లాంటి చోట్ల డబ్బు పంపిణీ చేశారని, చివరకు రైతు ఉద్యమాన్ని రాజకీయంగా వాడుకున్నారనే ఆరోపణలు వినిపించాయి. దేశ వ్యతిరేక శక్తులతో చేతులు కలిపారనే నిందలు పడ్డాయి. ఇవన్నీ Kejriwal పై చెరగని మరకలుగా మారుతూ వచ్చాయి. సంప్రదాయ నేతలపై ఇలాంటి ఆరోపణలొస్తే జనం పట్టించుకోరు, ఇది మామూలే కదా అనుకుంటారు. కానీ ఏ అవినీతిపై పోరాటం కోసం వచ్చానని చెప్పాడో అదే అవినీతికి దగ్గరైతే యూటూ Kejriwal అని జనం అనుకుంటున్న పరిస్థితి. అత్యున్నతంగా మొదలైన Kejriwal ప్రస్థానం పర్వాలేదన్నట్టుగా సాగి చివరకు అధమ స్థితికి దిగజారుతుందా అనే సందేహాలొస్తున్నాయి. ఎందుకంటే ఆప్ మొదలైనప్పుడు ఆ పార్టీపై ఉన్న అంచనాలు ఆకాశంలో ఉన్నాయి. కానీ ఏళ్లు గడిచే కొద్దీ ఆమ్ ఆద్మీ కూడా రాజీ పడుతున్నాడనే సంకేతాలొచ్చినా మిగతా వారి కంటే బెటరే కదా అనుకున్నారు. కానీ లిక్కర్ స్కామ్ మొదలైనప్పటి నుంచి Kejriwal పై గౌరవం తగ్గుతోందనే వాదన వినిపిస్తోంది. Kejriwal దోషా కాదా అనేది దర్యాప్తు సంస్థలు, కోర్టులు తేలుస్తాయి. కానీ వ్యక్తిగా Kejriwal పతనమే ఇప్పుడు ఆప్ పై నమ్మకం పెట్టుకున్న వారికి సమస్యగా మారింది. ఆమ్ ఆద్మీనంటూ రాజకీయాల్లోకి వచ్చిన Kejriwal అరెస్టు కాగానే తనకు ప్రత్యేక సౌలభ్యాలు కావాలని కోరడం, జైల్లో నుంచి పాలించాలనుకోవడంతో ఆదర్శాల ముసుగు తొలగించారా అనే ప్రశ్నలు తెరపైకొస్తున్నాయి. ఆమ్ ఆద్మీ నినాదం బూటకమేనా? ఆమ్ ఆద్మీ అసలు రంగు ఇదేనా అనే విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. ఈ దుస్థితి Kejriwal చేజేతులారా కొని తెచ్చుకున్నదే అనడంలో ఎలాంటి సందేహం లేదు.
ఒకప్పుడు మద్యాన్ని వ్యతిరేకించారు, ఇప్పుడు అదే మద్యం పాలసీతో బుక్ అయ్యారు. Kejriwal రెగ్యులర్ పొలిటీషియన్గా మారిపోయారా? రాజకీయాల్లోకి నీతివంతమైన పాలన తేలిక కాదా? ఆ ప్రభుత్వం చేసిన తప్పులే వరుసగా నేతల్ని తీహార్లోకి నెడుతోందా? మరికొంతమంది నేతలు జైలు పాలయ్యే అవకాశాలున్నాయా?
ఒకప్పుడు మద్యానికి వ్యతిరేకంగా మాట్లాడిన వ్యక్తి ఇప్పుడు లిక్కర్ స్కామ్లో చిక్కుకున్నారు. కొత్త తరహా రాజకీయం పేరుతో జనంలోకి వచ్చిన Kejriwal ఫక్తు రాజకీయ నేతల్లాగే అవినీతిలో చిక్కుకున్నారు. రాజకీయాల్లో రెగ్యులర్ పొలిటీషియన్లు ఎలా ఉంటారో అందరికీ తెలుసు. అన్నీ ఆతాను ముక్కలే అనుకుంటారు జనం. కానీ ఎక్కడో ఆపుపై నమ్మకముంచారు. ఆమ్ ఆద్మీ పార్టీ వేరు అనుకున్నారు. చీపురు తీసుకుని రోడ్ల మీదకొచ్చి రాజకీయ విప్లవం సృష్టించింది ఆప్. కానీ ఇప్పుడు ఆప్ ఎక్కడి నుంచి ఎక్కడికొచ్చిందనేదే ప్రశ్నార్థకంగా మారింది. జనం మధ్య నుండి తీహార్ చేరిన Kejriwal అవినీతి మరకలు అంటించుకున్నారు. పాలకుడిగా Kejriwal తప్పటడుగులు వేశారని చెబుతోంది ఈడీ. ఇక్కడ వ్యక్తిగతంగా Kejriwal కు, పార్టీగా ఆప్కు జరిగిన నష్టం ఒక ఎత్తైతే, ఆమ్ ఆద్మీ పార్టీ ఏదో సాధిస్తుందని ఆశలు పెట్టుకున్న సామాన్య కలల సౌధం కుప్పకూలిందని చెప్పక తప్పదు. రాజకీయాల్లోకి నీతివంతమైన పాలన అంత తేలిక కాదనే మాటలు ఆప్ విషయంలో రుజువయ్యాయి. ఆమ్ ఆద్మీ పార్టీకి ఇప్పుడు సమర్థించుకునే అవకాశం కూడా లేకుండా Kejriwal జైల్లో పడ్డారు. సామాన్యుల కోసం రాజకీయమని నినదించి సామాన్యుడు కూడా పాలించవచ్చని నిరూపించిన పార్టీ ఇప్పుడు లిక్కర్ స్కామ్లో కూరుకుపోవడం చిన్న విషయం కానే కాదు. నిజానికి లిక్కర్ పాలసీ మార్చేటప్పుడే అది తప్పని Kejriwal కి తెలుసనేది కొందరి వాదన. ఎందుకంటే Kejriwal ఆల్ ఇండియా సర్వీసెస్ కు రాజీనామా చేసి రాజకీయాల్లోకి వచ్చారు కాబట్టి సాధారణ రాజకీయ నేతల కంటే ఎక్కువగానే విధానాల రూపకల్పనపై అవగాహన ఉంటుంది. మిగతా నేతల్లా తప్పులు అధికారుల మీద తోసేసి తప్పించుకునే అవకాశం కూడా Kejriwal కు లేదు. ఓ తప్పుడు మద్యం విధానాన్ని రూపొందించడం, అది వద్దన్న సీఎస్ పై కత్తి కట్టడం, విచారణకు సిఫారసు చేసిన లెఫ్టినెంట్ గవర్నర్తో యుద్ధం చేయడం, ఇలా ప్రతి సందర్భంలోనూ అవినీతిని సమర్థించుకునే ప్రయత్నం చేశారనే అభిప్రాయాలు పెరుగుతున్నాయి. చివరకు సిసోడియా, కవిత అరెస్ట్ అయ్యాక కూడా Kejriwal ఏమీ జరగలేదని చెప్పాలని ప్రయత్నించారు. ఇక్కడ బీజేపీకి ఎలాంటి రాజకీయ ప్రయోజనాలున్నాయనే విషయాన్ని పక్కన పెడితే ఆమ్ ఆద్మీ సీఎంగా Kejriwal నిజాయితీగా తన బాధ్యతలు నిర్వర్తించారా లేదా అనేది తేలాల్సి ఉంది. ఒకప్పుడు షీలా దీక్షిత్ పై నిరాధార ఆరోపణలు చేసిన ఆమ్ ఆద్మీ సైన్యం ఇప్పుడు Kejriwal అరెస్టుకు సమాధానం చెప్పుకోలేక సతమతమవుతోంది. ఇది Kejriwal స్వయంకృతమే అనడంలో ఎలాంటి సందేహం లేదు. Kejriwal రాజకీయం సాఫీగా సాగలేదు. కానీ ప్రతిసారి ఢిల్లీ వాసులు ఆయన వెన్నంటి నిలిచారు. పాలనలో తప్పులున్నా క్షమించారు. కరెంటు కష్టాలు తెచ్చిపెట్టినా సహించారు. సీఎంగా ఉండి నిరసనలు తెలిపినా సరిపెట్టుకున్నారు. ఢిల్లీ వాసులు Kejriwal ను ప్రత్యేకంగా చూశారు. నీతివంతమైన పాలన పేరుతో రాజకీయాల్లోకి వచ్చిన Kejriwal ను జాగ్రత్తగా కాపాడుకున్నారు. ఎప్పటికైనా దేశ రాజకీయాన్ని Kejriwal మారుస్తారని నమ్మకం పెట్టుకున్నారు. కొన్నాళ్ల తరువాత ఢిల్లీతో పాటు హర్యానా, పంజాబ్, గుజరాత్, గోవా లాంటి రాష్ట్రాల జనం కూడా Kejriwal ఏదో చేస్తారనే ఆశలు పెంచుకున్నారు. కానీ వారందరి ఆశల్ని Kejriwal వమ్ము చేశారు. ఈడీ కోర్టులోకి తీసుకెళ్తున్నప్పుడు జైలు బయటున్నా లోపలున్నా దేశం కోసమే బతుకుతానన్నారు Kejriwal. ఇప్పుడు కొత్త తరం రాజకీయాలకు ఓ ప్రశ్నగా మిగిలారు. లిక్కర్ స్కామ్లో ఏం జరిగిందనే విషయం పక్కన పెడితే విచారణ సమయంలో Kejriwal వ్యవహరించిన తీరు కూడా అనుమానాలకు తావిచ్చింది. చట్టం ముందు అందరూ సమానులేనని లెక్చర్లిచ్చిన వ్యక్తి అరెస్టు కాకుండా అభయమడగడం ఆమ్ ఆద్మీ పరువు తీసింది. ఈడీ తొమ్మిది సార్లు నోటీసులిచ్చినా రాకపోవడం ఆయన ఏదో తప్పు చేశారనే అనుమానాలకు బలం చేకూర్చింది. కోర్టు నోటీసులిస్తే కాని విచారణకు హాజరు కాని Kejriwal తన వ్యవహార శైలితో ఆమ్ ఆద్మీకి ఏం సందేశం ఇవ్వదలుచుకున్నారనేది అంతుచిక్కని ప్రశ్నగా మారింది. కనీసం అరెస్టు ఖాయమయ్యాక కూడా Kejriwal హుందాగా ప్రవర్తించలేదు. ఇకనైనా చట్టాన్ని తన పని తాను చేసుకొనిద్దామని భావించలేదు. కనీసం సీఎం పదవి గౌరవాన్ని కాపాడే ప్రయత్నం చేయలేదు. గతంలోనూ కొందరు సీఎంలపై అవినీతి ఆరోపణలొచ్చినప్పుడు వారు రాజీనామాలు చేశాకే అరెస్టయ్యారు. కానీ Kejriwal మాత్రం రాజీనామా చేయలేదు. పైగా ఆయన జైలు నుంచే పాలిస్తారంటూ ఆప్ నేతలు చెబుతున్నారు. అసలు ఎప్పటిదాకా చెప్పిందేంటి, తాము చేస్తున్నదేంటి అనే ప్రశ్నలకు కారణమయ్యారు. సీఎం పదవిలో కొనసాగుతుండగా అరెస్టైన తొలి ముఖ్యమంత్రి అరవింద్ Kejriwal. ఈడీ అధికారులు Kejriwal ను అరెస్టు చేసిన తరువాత ఆప్ శ్రేణులు రోడ్డుపైకొచ్చి కేంద్ర ప్రభుత్వానికి వ్యతిరేకంగా నిరసన తెలిపారు. ఈ అరెస్టును రాజకీయ కుట్రని ఆమ్ ఆద్మీ పార్టీ అభివర్ణించింది. ఎన్డీయేతర పక్షాలన్నీ అరవింద్ Kejriwal అరెస్టును తీవ్రంగా ఖండించాయి. ఆప్ మంత్రి అతిషి Kejriwal ఏ ఢిల్లీ ముఖ్యమంత్రిగా ఉంటారని ప్రకటించారు. జైలు నుంచి ప్రభుత్వాన్ని నడపగలరని చెప్పారు. అవినీతికి వ్యతిరేకంగా మొదలైన ప్రస్థానం అదే అవినీతి ఆరోపణల్లో కూరుకుపోయిన వైనం దేశాన్ని ఆశ్చర్యపరుస్తోంది. Kejriwal కూడా రెగ్యులర్ పొలిటీషియన్ గా మారిపోయారా? పార్టీ విస్తరణ కాంక్షే కొంప ముంచిందా అనే ప్రశ్నలు వేసుకుంటున్నారు. ఒకప్పటి ఐఆర్ఎస్ అధికారి, సామాజిక ఉద్యమకారుడు, అవినీతి రహిత సమాజం కావాలన్న సామాన్యుడు, ఢిల్లీ పంజాబ్ ప్రజల అభిమానాన్ని గెలుచుకున్న యువనేత ఇప్పుడిలా తీహార్ పాలవడం దేశ రాజకీయాల్లో చిన్న విషయం ఖచ్చితంగా కాదు. మార్పును కాంక్షించే కొత్త తరానికిది పెద్ద షాక్ అనే చెప్పాలి. అవినీతి వద్దంటూ అదే అవినీతి మరకలు అంటించుకున్న Kejriwal ఒకప్పుడు మద్యానికి వ్యతిరేకంగా మాట్లాడిన వ్యక్తి ఇప్పుడు లిక్కర్ స్కామ్లో చిక్కుకోవడం, మద్యం అమ్మకాలతో ప్రభుత్వానికి నష్టం తీసుకురావడం, ప్రైవేటు వ్యక్తులకు లాభం కలిగించే పాలసీలు తీసుకురావడం, లంచాలు, మనీ లాండరింగ్, హవాలా ఇలాంటి వాటికి దూరంగా ఉండాల్సిన పార్టీ వీటిల్లో ఇరుక్కుపోవడం ఇప్పుడు రాజకీయాలు ఎంత అవకాశవాదంగా మారతాయో స్పష్టం చేస్తోంది. ఆప్ నేతలు ఇప్పుడు ముగ్గురు జైల్లో ఉన్నారు. Kejriwal తో పాటు మాజీ డిప్యూటీ CM సిసోడియా, మాజీ మంత్రి సత్యేంద్ర జైన్ తీహార్లోనే ఉన్నారు. ఎంపీకి లేటెస్ట్ గా బెయిల్ వచ్చింది. అయితే మరో నలుగురు ఆప్ కీలక నేతలు కూడా అరెస్ట్ అవుతారని, తమను టార్గెట్ చేశారని స్వయంగా Kejriwal ప్రభుత్వంలో మంత్రి చెబుతున్నారు. ఇవన్నీ చూస్తుంటే ఆప్ భవిష్యత్తుపై సందేహాలు రాకమానవు.
తీహార్లో ఉండే పాలిస్తానంటున్నారు Kejriwal. తమ నేత రాజీనామా చేసేదే లేదంటున్నారు ఆప్ నేతలు. జైలు నుంచి పాలన సాధ్యమేనా? దానికి తగిన అవకాశాలున్నాయా? రాజ్యాంగపరంగా అడ్డంకులు లేవా? అడ్డుకునే చట్టం, నియమం ఏదీ లేదా? బెయిల్ రాకపోతే Kejriwal రాజీనామా చేసే ఛాన్స్ ఉందా?
Kejriwal తీహార్ చేరి ఇరవై నాలుగు గంటలు దాటాయి. ఢిల్లీ ముఖ్యమంత్రి అరవింద్ Kejriwal అరెస్టును వ్యతిరేకిస్తూ ప్రతిపక్ష కూటమి ఇండియా ఆదివారం నిరసన చేపట్టింది. ప్రజాస్వామ్య పరిరక్షణ నినాదంతో విపక్ష ఇండియా కూటమి ఢిల్లీలో భారీ ర్యాలీ చేపట్టింది. ఇందులో హేమంత్ సోరెన్, Kejriwal సతీమణులు సహా పదిహేడు రాజకీయ పార్టీలు పాల్గొన్నాయి. నకిలీ దర్యాప్తు పేరుతో గత రెండేళ్లుగా కేంద్రంలోని బీజేపీని టార్గెట్ చేసిందని విమర్శించారు. నిరంకుశం ఎల్లకాలం సాగదని, Kejriwal ను ఎక్కువ కాలం జైల్లో ఉంచలేరని Kejriwal సతీమణి సునీత అన్నారు. ఇండియా కూటమి ఈ సందర్భంగా ఈసీకి ఐదు డిమాండ్లు చేసింది. ఎన్నికలు పారదర్శకంగా జరిగేలా చూడాలని డిమాండ్ చేసింది. Kejriwal, హేమంత్ సోరెన్ను వెంటనే విడుదల చేయాలని, విపక్ష నేతలపై కేంద్ర దర్యాప్తు సంస్థలు ఈడీ, సిబిఐ, IT తీసుకుంటున్న బలవంతపు చర్యలను నిలిపివేయాలని, ప్రతిపక్షాలను ఆర్థికంగా దెబ్బతీసేందుకు చేస్తున్న ప్రయత్నాలను ఆపాలని, అదేవిధంగా ఎలక్టోరల్ బాండ్ల ద్వారా అధికార బీజేపీకి వచ్చిన విరాళాలపై సుప్రీంకోర్టు పర్యవేక్షణలో దర్యాప్తు చేయించాలనే డిమాండ్లు ఈసీ ముందు పెట్టింది. అయితే పదిహేను రోజుల జ్యుడిషియల్ కస్టడీలో భాగంగా తీహార్లో ఉన్న Kejriwal జైలు నుంచే పరిపాలిస్తానంటున్నారు, జైలు నుంచే పాలిస్తానంటున్నారు. ప్రస్తుతం CM పదవిలోనే కొనసాగుతున్న Kejriwal ఈడీ కస్టడీలో ఉన్నప్పుడు పాలనాపరమైన ఆదేశాలు జారీ చేశారు. కానీ జైలు నుండి సీఎంగా కొనసాగడం, పాలనాపరమైన వ్యవహారాలు నిర్వహించడం కుదురుతుందా అనే ప్రశ్నలు ఉత్పన్నమవుతున్నాయి. అరవింద్ Kejriwal ముఖ్యమంత్రిగా కొనసాగేందుకు రాజ్యాంగం, చట్టపరంగా ఎలాంటి అడ్డంకులు లేనప్పటికీ జైలు నుంచి ప్రభుత్వాన్ని నడపడం ఆచరణాత్మకంగా సాధ్యం కాదని న్యాయ నిపుణులు భావిస్తున్నారు. జైలు నుంచి ప్రభుత్వాన్ని నడపడం అనేది ఇబ్బందికరమైన విషయమే. అయినా ముఖ్యమంత్రిని జైలు నుంచి పాలన చెయ్యొద్దని అడ్డుకునే చట్టము, నియమము ఏదీ లేదు. కానీ విధుల నిర్వహణ ఆచరణాత్మకంగా అసాధ్యమని న్యాయ నిపుణుల వాదన. ఒక సిట్టింగ్ ముఖ్యమంత్రి జైలుకు వెళ్లే సందర్భాన్ని రాజ్యాంగ నిర్మాతలు ఊహించి ఉండరని, అందుకే ఈ వ్యవహారానికి సంబంధించిన నిబంధనలు పొందుపరచలేదేమోనని భావిస్తున్నారు. అయితే జైలుకు వెళితే జైలు నిబంధనలు అనుసరించాల్సి ఉంటుంది. పంతొమ్మిది వందల యాభై ఒకటి ప్రజా ప్రాతినిధ్య చట్టంలో ముఖ్యమంత్రి, మంత్రి, ఎంపీ, ఎమ్మెల్యే ఎవరైనా జైలుకు వెళితే రాజీనామా చేయాల్సి ఉంటుందని ఎక్కడా పేర్కొనలేదు. చట్ట ప్రకారం ముఖ్యమంత్రి ఏదో ఒక కేసులో దోషిగా తేలితేనే ఆయనపై అనర్హత వేటు పడుతుంది. అరవింద్ Kejriwal కేసులో ఎలాంటి శిక్ష పడలేదు. ఒకవేళ CM పదవికి Kejriwal రాజీనామా చేసినా ఎమ్మెల్యేగా కొనసాగుతారు. చట్టం ప్రకారం క్రిమినల్ కేసులో రెండేళ్లు అంతకంటే ఎక్కువ శిక్ష పడిన ఎమ్మెల్యే, ఎంపీపై అనర్హత వేటు పడుతుంది. Kejriwal సీఎంగా రాజీనామా చేయరని ఢిల్లీ అసెంబ్లీ స్పీకర్ రామ్ నివాస్ గోయల్, మంత్రి అతిషితో పాటు పలువురు ఆప్ నేతలు చెబుతున్నారు. జైలులో ప్రతిదీ క్రమపద్ధతిలో జరుగుతుంది. జైలు నియమాల ప్రకారం జైలులో ఉన్న ప్రతి ఒక్కరూ తన బంధువులు, స్నేహితులను వారానికి రెండుసార్లు కలిసే అవకాశం ఉంటుంది. జైలులో ఉన్నంతకాలం కోర్టు ఆదేశాలపైనే వ్యక్తి కార్యకలాపాలు కొనసాగుతాయి. తన న్యాయవాది ద్వారా ఏదైనా చట్టపరమైన పత్రంపై సంతకం చెయ్యొచ్చు. కానీ ఏదైనా ప్రభుత్వ పత్రంలో సంతకం చేయడానికి కోర్టు అనుమతి తప్పనిసరి. ప్రస్తుతం తీహార్ జైలు నంబరు రెండులో Kejriwal ఉంటున్నారు. ఇక్కడి నుండి ప్రభుత్వ నిర్వహణ తేలిక కాదు. ప్రభుత్వాధినేతగా చేపట్టే ప్రతి పనికి కోర్టు అధికారుల నుంచి అనుమతి తీసుకోవాల్సి ఉంటుంది. అక్కడ కేబినెట్ను సమావేశపరచడం కుదరదు. మంత్రివర్గ నిర్ణయాలు తీసుకోవడం, అధికారిక పత్రాలపై సంతకాలు చేయడం, రోజువారీ పాలనాపర కార్యక్రమాల నిర్వహణ అసాధ్యం. గతంలో ఆర్జేడీ అధ్యక్షుడు లాలూ ప్రసాద్ యాదవ్ కూడా తాను అరెస్టైనప్పుడు జైలు నుంచే ప్రభుత్వాన్ని నడపొచ్చనే అభిప్రాయంతో ఉన్నారు. కానీ అది ప్రాక్టికల్ గా సాధ్యపడక ఆ తరువాత తన సతీమణి రబ్రీదేవిని CM చేశారు. తమిళనాడు మాజీ ముఖ్యమంత్రి జయలలిత పంతొమ్మిది వందల తొంభై ఆరులో అక్రమాస్తుల కేసులో అరెస్టయ్యారు. అయితే రెండు వేల పద్నాలుగులో ఆమె నేరం రుజువు కావడంతో నాలుగేళ్లు జైలు శిక్ష విధించడంతో ఆమె CM పదవిని కోల్పోయారు. రాజీనామా చేసి తనకు నమ్మిన బంటుగా ఉన్న పన్నీర్ సెల్వంను సీఎంగా చేశారు. జైలు నుంచి పాలన అత్యంత సవాళ్లతో కూడుకున్న వ్యవహారమని జైలు అధికారులు కూడా భావిస్తున్నారు. ఎందుకంటే ఢిల్లీలోని పదహారు జైళ్లలోనూ ఒక్క దాంట్లో కూడా CM విధుల నిర్వహణకు అనువైన సౌకర్యాలు లేవు. దీనికోసం అన్ని నిబంధనలను పక్కన పెట్టాల్సి ఉంటుంది. దీనికి అనుమతులు కూడా సాధ్యం కాదు. మంత్రులు, లెఫ్టినెంట్ జనరల్, సిబ్బందితో సమావేశాలు, ఫోన్ల వాడకం తప్పనిసరి. కానీ తీహార్ జైల్లో అలాంటి అవకాశం లేదు. కాబట్టి అక్కడ CM కార్యాలయం ఏర్పాటు అసాధ్యమని భావిస్తున్నారు. అయితే జైలు నుంచి ప్రభుత్వాన్ని నడపడాన్ని అడ్డుకోలేమని ఢిల్లీ హైకోర్టు స్పష్టం చేసింది. దీంతో ఏం జరుగుతుందని ఆసక్తి ఏర్పడింది. అయితే ఢిల్లీ సీఎంగా Kejriwal కొనసాగుతారంటున్న ఆప్ నేతలు సీఎంగా ఢిల్లీ ప్రజలకు సేవ చేసేందుకు ఆయన రాజ్యాంగబద్ధంగా ప్రమాణ స్వీకారం చేశారని, అది ఆయన బాధ్యత అంటున్నారు. అయితే ఢిల్లీ ఇతర రాష్ట్రాల కంటే భిన్నంగా కనిపిస్తుంది. ఇక్కడ ప్రజల ద్వారా ఎన్నికైన ముఖ్యమంత్రితో పాటు కేంద్రం ఎంపిక చేసిన లెఫ్టినెంట్ గవర్నర్ కూడా సమానంగా ఉంటారు. సీఎంగా Kejriwal కొనసాగాలంటే ఆయనకు జైలు శిక్ష నుంచి ఊరట కలగాలి. చాలా సందర్భాలలో అరెస్టైన ముఖ్యమంత్రులు లేదా మంత్రులు తమకు బెయిల్ రాకపోవడంతో చివరికి పదవులకు రాజీనామా చేశారు. Kejriwal కేబినెట్లో మంత్రులుగా బాధ్యతలు నిర్వర్తించిన సిసోడియా, సత్యేంద్ర జైన్లకు బెయిల్ లభించకపోవడంతో వారు వారి మంత్రి పదవులకు రాజీనామా చేశారు. ఒకవేళ రాష్ట్రపతి పాలన వస్తే ఆ రాష్ట్రం పాలన నేరుగా కేంద్రం చేతిలోకి వెళుతుంది. ప్రస్తుత ఢిల్లీ ప్రభుత్వం గడువు రెండు వేల ఇరవై ఐదు ఫిబ్రవరి వరకు ఉంది.
ఓవరాల్ గా Kejriwal తీహార్ పాలవడం దేశ రాజకీయాలు నడుస్తున్న తీరుని చెబుతున్నాయి. రాజకీయ పార్టీల విధానాలు ఎలా ఉన్నాయో, ప్రభుత్వాల నిర్ణయాల వెనక ఎలాంటి ప్రయోజనాలుంటున్నాయో స్పష్టం చేస్తోంది. ఆమ్ ఆద్మీ నుంచి జైల్ ఆద్మీగా మారిన Kejriwal అవినీతి మరకలు చెరుపుకుంటారా లేదా అనేది తేలాల్సి ఉంది.